Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటి వరకు చాలా వరకు మనం చిన్న చిన్న పనులు, చిరు పనులు అన్నీ చూసుకుంటూ వచ్చుకున్న వచ్చాము. మరి కొన్ని పనులు చేయడానికి చాలామంది ఏంటంటే చేద్దామా వద్దన్న సందేహంలో కూడా చాలామంది ఉన్నారు. మన ఫ్రెండ్స్ అంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ. మరి ఫ్రెండ్స్ అలాగా ఆలోచించుకుంటున్నారు కానీ కొంతమంది ఏంటంటే చేద్దాం వద్దా అనేది డైనమాలో ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ఒకటని కాదు రెండని కాదు, మన మన వెంకట్రావు బ్లాగ్స్లో చూసుకోవాల్సిందే కానీ చాలా ఉన్నాయి. అయితే మీరు ఏంటంటే ఇళ్ళకాడు కూర్చొని చాలా వరకు మనకి డబ్బులు వచ్చేయాలనుకుంటారు అంతసేపు. ముందు డబ్బులు రావు, ముందు డబ్బులు రావు. మనం పని చేసి కష్టపడి వస్తే మనకి ఏదో కొద్దో గొప్ప మనకి ఇంట్లో జరగడానికి ఆ అవసరానికి తగ్గట్టుగా మనం కొంచెం ప్రాఫిట్ తీసుకొని ముందుకు వెళ్ళడానికి చూడాలి. అయితే ఏంటంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం కొంతమందికి పెట్టుబడులు పెట్టుకోవడానికి పెట్టుబడులు లేవు అంటున్నారు. పెట్టుబడులు లేనిదే అంటే డబ్బు లేనిదే మనం ఏ పని చెయ్యలేము. ఏ పని మీకు ముందుగా ఏం చేయాలంటే మీరు పని చేయగలరా లేదని చెప్పేసి ఒక సంకల్పం మీకు కావాలి. డబ్బు సంగతి పక్కన పెట్టండి, మనం తర్వాత మాట్లాడుకుందాం, డబ్బుల గురించి తర్వాత మాట్లాడదాం. ముందు మీరేం పని చేస్తారు, ఏం పని చేయగలరు, అసలు చేయగలరా లేదా, చేస్తే మరి ఏంటి పరిస్థితి అని చెప్పి డైనమాలో ఉన్నారు. అది కాదు మీరు చేయాల్సింది. ముందు పని చేయడానికి ముందు మీరు గట్టిగా నేను ఒక పని అనుకోండి, ఏదైనా ఏదైనా మీరు చిరు వ్యాపారమే చేయండి, పెద్ద పెద్ద వ్యాపారాలకి మటుకు వెళ్ళొద్దు, ఎవరు వెళ్ళొద్దు. నా మనవి అది, నా మనవి. మీరు మీరు నమ్మితే అంటే మీరు నమ్మితే అంటే ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పింది మేము చెయ్యాలని చెప్పి చాలామంది అనుకోవచ్చు. కొంతమంది కామెంట్లు కూడా అట్టకండి, అది మీ ఇష్టం, మీరు చేస్తే చేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఎందుకంటే మీ జీవితాలకు సంబంధించింది, మీ కుటుంబ బాధ్యతలు మీరు తీసుకోవాలి కాబట్టి, మీ కుటుంబం బాగుండాలి కాబట్టి నేను ఆ విషయాలు చెప్తున్నా. ఎందుకంటే మీరు పని చేయగలిగితేనే మీ కుటుంబం బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటే మీరు బాగుంటారు, మీరు ఎప్పుడు ఆనందంగా జీవించాలని చెప్పి నా కోరిక అంతే. అంటే మా వెంకట్రావు బ్లాగ్స్ తరుగుతున్న మా నా కోరిక. మీరు చేయాల్సింది ఏంటంటే సంకల్పం అనేది గట్టిగా ఉండాలి. నేను ఒక ఒక పని చేయగలను, నాకు ఒక పని వచ్చు, ఆ పనిలో నాకు కొంచెం గ్రిప్ ఉంది. కొంతమందికి ఏంటంటే మనం మాట్లాడుకుందాం, ఇప్పుడు సునాయాసంగా ఒకళ్ళు సైకిల్ తొక్కాలంటే స్టార్టింగ్ నుంచి ఎవరు తొక్కలేరు, ఆ సైకిల్ నేర్చుకోవాలి. అలాగే బండి కూడా ఈరోజు లేడీస్ నేర్చుకోవడానికి కానీ మగవాళ్ళు నేర్చుకోవడానికి కానీ ఏదైనా సరే ఒక డ్రైవింగ్ నేర్చుకోవడానికి కొంత సమయం పట్టిద్ది, అవునా కాదా?
అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్? ఏదైనా అలా మీరు నేర్చుకోగలగడానికి దానికి కొంత సమయం ఇచ్చి అది నేను నేర్చుకోవాలని చెప్పి మీ మనసుకు అనిపిస్తుంది కదా. అలాగే మరి మీరు వర్క్ నేర్చుకోవడానికి కూడా ఒక వ్యాపారం చేయటానికి కావాల్సినది ముఖ్యమైనది మన సంకల్పన, మన దృఢత్వం. ఎందుకంటే మనం దృఢంగా ఉండాలి, గట్టిగా మనం ఆరోగ్యంగా ఉండాలి, సంకల్పం కూడా గట్టిగా ఉండాలి. ఆ తర్వాత డబ్బు తర్వాత ఆలోచించండి. ఎందుకంటే ముందు మీ సంకల్పం, మీరు ఏం పని చేస్తారు, మీరేం పని చేయగలరు అది చూడండి. ఇప్పుడు మీరు ఒక ఒక చీరల వ్యాపారం పెడదాం అనుకున్నారు, లేదంటే ఒక స్టీల్ వ్యాపారం చేద్దాం అనుకున్నారు, ఏదో ఒకటే ఒక్కటే, లేదా ఒక ప్లాస్టిక్ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు, లేదంటే నేను కూరగాయలు పెట్టుకోదలుచుకోగలిగాను, లేదంటే నేను ఒక టిఫిన్ బండి పెట్టుకోదలుచుకున్నాను. అలాగా బోల్డ్ వ్యాపారాలు ఉన్నాయి, చిరు వ్యాపారాలు, బండి మీద తోచుకునే వ్యాపారాలు కూడా చాలా ఉన్నాయి. వాటికి ఎక్కువ పెట్టుబడికి వెళ్ళొద్దు, తక్కువ పెట్టుబడి ఒక పది ఇరవై వేల రూపాయల్లో లోపు మనకి వచ్చే వ్యాపారాన్ని చూడండి. ఎక్కువ సంపాదించడానికి ముందు ప్రయత్నించొద్దు. ముందు స్టార్టింగ్ ఏంటి, మన స్టార్టింగ్ ఎలాగా, మనం స్టార్ట్ అవుదాము, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, దెబ్బ తగిలిద్దా లేదంటే మనకి ప్రాఫిట్ వచ్చిద్దా? ఖచ్చితంగా ప్రాఫిట్ వచ్చిద్ది ఫ్రెండ్స్, ప్రాఫిట్ రాదు అనేది ఉండదు. మీరు ఏమన్నా ఆ వచ్చిన డబ్బుల్ని ఏమంటారు మన మొత్తం ఇప్పుడు మనం ఒక రెండు వేలు పెట్టుబడి పెట్టాం, రెండు వేలకి మనకి రెండు వేలు వచ్చినాక రెండు వేలు తినేయకూడదు, అందులో లాభం మాత్రమే ప్రాఫిట్ మాత్రమే తినాలి, అసలు తినకూడదు. దాని గురించి మాట్లాడుతున్నా. అయితే మీరు ఫ్రెండ్స్ మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడు ఒక చిన్న వ్యాపారం నేను చెప్పగలను. అంటే ఒక వ్యాపారం, ఆ వ్యాపారం ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకోవచ్చు. మీకు సమ్మతం అయితే, మీకు ఓకే అయితే, అంటే మనలో ఒకడిగా మాట్లాడుతున్నా ఏంటంటే మీ పక్కనే ఉండి మీ ఫ్రెండ్ ఎవరో అనుకోండి, లేకపోతే అన్నయ్య అనుకోండి, బాబాయ్ అనుకోండి, తమ్ముడిని అనుకోండి, మీరు నన్ను ఒక సహోదరుడిగా అనుకోండి, మీరు ఎట్టన్నా అనుకోండి, ఒక ఫ్రెండ్గా తీసుకోండి. ఏదన్నా ఏంటంటే మనం వ్యాపారం చేయాలంటే మనకు కావాల్సింది ముందు పెట్టుబడి కావాలి, సంకల్పం కావాలి, మనం చెయ్యగలను, నేను చెయ్యగలను అనే నమ్మకం మీకు ఉండాలి, ముందు అది ఉండాలి. ఈరోజు మనకేంటంటే ఒక్కటే మనం చేయాల్సింది ఒక్కటే, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, పక్క నుండి నమ్మొద్దు. మీరేం చేయగలుగుతారు, మీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఆ పని ఆ పని నేను పలానా పని అని చెప్పి దిగండి. నేను ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే చిన్న పని ఏంటంటే స్టీల్ వ్యాపారం. స్టీల్ వ్యాపారం అంటే అది చిన్న వ్యాపారం చేయండి, పెద్ద వ్యాపారం అక్కర్లా, ఇరవై వేలు అక్కర్లా, దానికి ఒక పదివేల రూపాయలు సొమ్ము ఉంటే చాలు, మనకి డబ్బులు ఉంటే చాలు, పదివేల రూపాయలు డబ్బులు ఉంటే చాలు. కానీ మీరు చేయాల్సింది ఒక పదివేల రూపాయలు తీసుకుని Vijayawada one town main main Bazar, అటు శివాలయం ఉంటుంది, ఇటు కాళేశ్వరం మార్కెట్ స్టార్టింగ్ ఉంటుంది. మీకు కాళేశ్వరం మార్కెట్ స్టార్టింగ్ కాడి నుంచి వెళ్తే అటు శివాలయం ఎండింగ్కి స్టవ్లు అమ్మేవాళ్ళు ఉంటారు. దాన్ని సెంటర్కి ఇటు గోల్డ్ అన్ని అమ్ముతా ఉంటారు. సెంటర్ నుంచి మీరు వెళ్తుంటుంటే మొత్తం గోల్డ్ అమ్ముతారు, దాన్ని మెయిన్ బజార్ అంటారు. ఆ మెయిన్ బజార్లోకి మీరు వెళ్ళండి.
ఆ మెయిన్ బజార్కి వెళ్తుంటే చివరికి వెళ్ళిపోయిన తర్వాత మీకు లెఫ్ట్లో అంటే శివాలయం దాకా నడిచి వెళ్ళాలి మీరు. అట్నుంచి వస్తే అటు వాళ్ళకి దగ్గరే. ఆ పక్క సందుల్లోనే మీకు లెఫ్ట్ రైట్ అన్ని మొత్తం కొన్ని బట్టల కొట్లు ఉంటాయి, కొన్ని స్టీల్ కొట్లు ఉంటాయి, సిల్వర్ కొట్లు కూడా ఉంటాయి. అంటే తెల్ల సామాన్లు ఇవన్నీ ఉంటాయి, స్టవ్లు కూడా ఉంటాయి. అర్థం చేసుకోండి. ఆ ఏరియాలో మీకు హోల్సేల్ షాపులు కనబడతానే ఉంటాయి. అంటే పలానా పేరు నేను చెప్పను, అవన్నీ హోల్సేల్ షాపులే. ఆ పైనుంచి వచ్చి స్టవ్లకి లెఫ్ట్కి చిన్న సందు ఉంటుంది స్టార్టింగ్లోనే, లెఫ్ట్ సందులో. ఆ సందులోకి మీరు రైట్ సైడ్ నడుచుకుంటే ఒక పది ఒక నాలుగైదు షాపులు, పది ఒక ఆరు ఏడు షాపులు వదిలేసేయండి. రైట్ సైడ్ ఒక చిన్న షాప్ స్టీల్ కొట్టే ఉంటుంది. లోన చూస్తే పెద్ద సొరంగంలా ఉంటుంది, పెద్ద హోల్సేల్ షాప్ అది. ఆ షాప్లోకి వెళ్ళండి, మీకు రిటైల్గా రిటైల్గా కాదు, అంతా హోల్సేల్, రిటైల్ అనేది ఉండదు. అక్కడికి వెళ్తే మీరు చాలా వరకు వీళ్ళే కనిపిస్తూ ఉంటారు. తెల్ల సామాన్లు అమ్మేవాళ్ళు, స్టీల్ అమ్మేవాళ్ళు మొత్తం అక్కడే కనిపిస్తారు. స్టీల్ వ్యాపారం చెయ్యండి, బాగానే ఉంటుంది. మీరు స్టీల్ వ్యాపారం అంటే పెద్ద పెద్ద చేయొద్దు. ఒక పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టి ముందు స్టార్ట్ చేసి ఒక తోపుడు బండి మీద స్టార్ట్ చేయండి. స్టీల్ వ్యాపారం పదివేల రూపాయలతో స్టార్ట్ చేయలేదు. నా దగ్గర డబ్బులు ఉంది అబ్బాయి అనుకుంటే ఇరవై వేలు పెట్టుకోండి, ఇంకా నెంబర్ వన్గా సాగిద్ది. కానీ ప్రతి వీధి తిరగాలి. లేదు నేను తిరగలేను రా బాబు అనుకుంటే మీరు ఎక్కడొక్క చాట వాళ్ళకి అలవాటు అయ్యే ప్రదేశాన్ని, జనాలు తిరిగే ప్రదేశాన్ని మీరు పెట్టుకుని అక్కడే కూర్చుని మీ దగ్గరికి వచ్చి కొనుక్కెళ్తారు. సాయంకాలం మనకు వచ్చే డబ్బులు మనకు వస్తాయి. అదే మీరు తిరిగితే మధ్యాహ్నం కల్లా తిరిగి వచ్చేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వ్యాపారం కూడా బాగానే ఉంటుంది. అంటే పచ్చి వ్యాపారం లాగా వస్తువులు పాడైపోవు. పచ్చి పచ్చి సరుకు అయితే పాడైపోద్ది. అర్థమవుతుందా? పచ్చి సరుకు కూరగాయలు అయితే కానీ పండ్లే కానీ ఇవన్నీ అయితే పాడైపోతూ ఉంటాయి. స్టీల్ సామాన్లు కదా పాడవు కదా, మీరు ఎన్నాళ్ళకైనా అలాగే ఉంటాయి. కాబట్టి మీరు ఆ వ్యాపారం చెయ్యండి ఓపిక ఉంటే. ఎందుకంటే ఇది కాంపిటీషన్ లేని వ్యాపారం. అర్థమవుతుందా? ఎవ్వరికి కాంపిటీషన్ ఎవరు పెట్టరు. ఇది చాలా తక్కువ మంది యూజ్ చేస్తారు. ఎందుకంటే ఈ వ్యాపారం చేయాలంటే కొంచెం ఓపిక కూడా కావాలి. మీరు తిరిగి అమ్మగలిగితే మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే నేను మద్రాస్ నుంచి ఒక ఆయన వచ్చి మా ఏరియాలో, అంటే మా ఏరియా అంటే మా మేము తిరిగే ఏరియాలో కనిపిస్తుంటాడు. అతను ఇప్పుడు లేరు, చాలా క్రితమే చనిపోయారు ఆయన. ఆయన వ్యాపారం నెంబర్ వన్గా మా ఏరియాలో సాగిద్ది. ఇప్పుడు అలాగ అమ్మేవాళ్ళు ఎవరు లేరు. ఎంతసేపు ఈ ప్లాస్టిక్ సామాన్లు అమ్మేవాళ్ళు, బట్టలు అమ్మేవాళ్ళు, నవర్లు అమ్మేవాళ్ళు వీళ్ళే కనిపిస్తున్నారు. అది కూడా ఒక టాలెంటే. కానీ స్టీల్ వ్యాపారం అనేది మీరు పెట్టుబడి పెట్టుకోగలిగితే మీరు నిదా నిదానంగా నిదానంగా పదివేల నుంచి ఇరవై వేల నుంచి ముప్పై వేల నుంచి పెరుగుతూ ఉంటది. ఇక మీకు మీరు పెరుగుతూ ఉంటది. అదే మీరు పెంచుకోవాలి, మీరు ప్రాఫిట్ పెంచుకోవాలి. మీ ప్రాఫిట్ పెంచుకోవాలంటే మీరు సరుకు ఎక్కువ పోసుకోవాలి. డైలీ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు దాటిపోతాయి ఫ్రెండ్స్. నేను అన్నాను కాదు, నేను ఒక రేటు చెప్పకూడదు మీకు, వెయ్యి రూపాయలు దాటిపోతాయి. ఆలోచించండి. ఆలోచించి మీరు ఎవరైనా స్టీల్ వ్యాపారం చేయాలంటే విజయవాడ నుంచి, మన విజయవాడ కాళేశ్వరం మార్కెట్ నుంచి స్టార్టింగ్ మెయిన్ మెయిన్ సెంటర్ అంటే మెయిన్ బజార్ అంటారు, అక్కడ నుంచి స్ట్రైట్గా అయిపోయింది అంటే శివాలయం వీధి గుర్తుపెట్టుకోండి, శివాలయం వీధి. అటు వెళ్తే శివాలయం గుడి ఉంటుంది.
ఇటు మన కనకదుర్గమ్మ గుడి కాడి నుంచి వారధి కాడి నుంచి యువతలకు వస్తే అది శివాలయం రథం సెంటర్ అంటారు, విజయవాడ రథం సెంటర్ అది. కనకదుర్గమ్మ తల్లి గుడి రథం సెంటర్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఏది మన శివాలయం కాడి నుంచి స్టార్ట్ అయిద్ది. అక్కడి నుంచి మీకు లెఫ్ట్ లో మీకు అవన్నీ అన్ని స్టవ్లు కనబడతాయి. మీరు ఎంట్రన్స్ అవ్వగానే లోనకి రండి, స్టవ్లు ఎక్కడ అమ్ముతారని అడగండి, లేకపోతే స్టీల్ స్టీల్ వ్యాపారం ఎక్కడ ఉందని అడగండి, స్టీల్ కొట్లు ఎక్కడ ఉన్నాయని ఎవరినైనా మీకు తెలియకపోతే ఎక్కడి నుంచి మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చినా కూడా అడగండి. అడిగి తెలుసుకొని ఆ ఏరియా ఒక్కసారి మీరు కొనుక్కోకుండా మొత్తం సందర్శన చేయండి. ఒక రోజు రెండు రోజులు తిరగండి, ఓపికగా కూర్చొని అవసరం అయితే అడగండి, కనుక్కోండి. హోల్సేల్ అంటే హోల్సేల్ అంటే హోల్సేల్ అని చెప్పి వాళ్ళు అన్నారనుకో, మీరు వాళ్ళ దగ్గర ఏమన్నా మాట్లాడుకుంటే మాట్లాడుకుని శుభ్రంగా రెండో నుంచి డబ్బులు తీసుకుని వేసుకొని మీరు తోపుడు బండి మీద వ్యాపారం చెయ్యండి. లేదు నేను చేయలేనేది అనుకుంటే ఒక ఏరియాలో పెట్టేసుకొని చేసుకోండి. నెంబర్ వన్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, మీకు వస్తువులు పాడవుతాయి అనే మాట లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు. కొంచెం మీరు చేయాల్సింది ఏంటంటే రేట్లు పర్ఫెక్ట్గా చూసుకొని ఎలా అమ్ముకోవాలో ఏంటో అనేది మీరు తెచ్చుకునే సరుకుని బట్టి మీరే తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు మీకు స్టీల్ వ్యాపారం గురించి చెప్పాను. మీకు ఆ స్టీల్ వ్యాపారంలో స్పూన్లు కానించి చిన్న చిన్న డబ్బాలు, కూర డబ్బాలు, గ్లాసులు, టీ గ్లాసులు, టీ కప్పులు, చిన్న ప్లేట్లు, ఆ దేవుడి దగ్గర పెట్టుకునే చిన్న చిన్న ప్లేట్లు అడుగుతారు, ఆ ప్లేట్లు, చిన్న చిన్న కప్పులు ఇవన్నీ అడుగుతూనే ఉంటారు ఫ్రెండ్స్. చిన్న గిన్నెలు అంటే చిన్న ఐటమే వాడండి, మీరు బిగ్ సైజ్కి వెళ్ళిపోబాకండి. బిగ్ సైజ్ అనేది వెళ్ళొద్దు, స్మాల్ సైజే, బిగ్ సైజ్కి వెళ్ళొద్దు, స్మాల్ సైజ్కే వెళ్ళండి. ముందు స్మాల్ సైజు, స్మాల్ వ్యాపారం, స్మాల్ సైజు వెయ్యండి, వ్యాపారం చక్కగా సాగిద్ది. స్పూన్స్ కానించి చెప్పాను కదా మీకు అన్ని నూనె దోణిలు అన్నీ ఉండాలి మీ దగ్గర. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు పర్చేజ్ చేయొద్దు, చూడండి. ఏమన్నా నేను ఇలా వ్యాపారం పెట్టుకోదలుచుకున్నాను, నాకు చిన్న సరుకు కావాలి, నేను తోపుడు బండి మీద ఇలాగా అమ్మదలుచుకున్నానని చెప్తే వాళ్ళే వివరంగా మీకు అన్ని చూపిస్తారు కూడా. అగరబత్తి స్టాండ్లు కానించి మీకు అన్ని దొరుకుతాయి. అగరబత్తి స్టాండ్లు, ఆరప ఆరతిగా ఇచ్చే కర్పూరకి సంబంధించిన అన్ని ఆరతికి ఇచ్చే అన్ని కనబడతాయి. మీరు అవన్నీ చేసుకోగలిగితే, కుంకుమ భరణి లాంటివి అన్ని తెచ్చుకొని మీరు పరిచయం చేసి చేసుకోగలిగితే మీరు నెంబర్ వన్ వ్యాపారస్తులుగా తయారవుతారు. ఇది దృఢంగా చెప్తున్నా, ఎందుకంటే స్టీల్ వ్యాపారం చేసేవాళ్ళు లేరు, కన్ఫామ్ నేను చెప్తున్నా. స్టీల్ వ్యాపారం ఈరోజు తోపుడు బండి మీద చూచే నేను చూసిన వాళ్ళలో చాలా తక్కువ. మరి మీరు చేసుకోవచ్చు అంటే నాకు ఈ వ్యాపారం అలవాటు పడిపోయింది, నేను ఈ వ్యాపారం అలవాటు పడిపోయి మళ్ళీ ఆ వ్యాపారం చేయాలంటే మళ్ళీ నేను మొదటి కాడి నుంచి రావాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నాకు వయసు అవుతుంది కాబట్టి నేను అంత పెట్టుకొని నేను తిరిగే ఓపిక నాకు లేదు. నాది సునాయాసంగా అయిపోతుంది కదా, నా పని నాకు సునాయాసంగా అవుతుంది. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, నేను మీకు ఏదన్నా పని కావాలంటే ఈ రకంగా చిన్న పని మీకు చెప్పగలుగుతున్నాను. మీకు ఓపిక ఉంటే ఏదన్నా కాంపిటీషన్లో వ్యాపారం అని చెప్తున్నా, అర్థం చేసుకోండి. కాంపిటీషన్ అంటే వాడితో వీడితో ఎవరితో పని లేదు మనకి. నువ్వు ఒక్కడివే అక్కడ, నువ్వు ఒక్కడివే కనబడతావు. నువ్వు రెండో రోజు వెళ్ళి మూడో రోజు పది రోజులు నువ్వు ఎప్పుడు వెళ్ళినా సరే నువ్వు ఒక్కడివే కనబడతావు. ఆ ఏరియాలో అసలు స్టీల్ అమ్మేవాళ్ళు లేరు.
స్టీల్ అమ్మేవాళ్ళు లేరు ఫ్రెండ్స్, నేను చెప్తున్నా కన్ఫర్మ్. మీరు ఈ వ్యాపారం పెట్టుకోండి, కానీ తెల్ల సామాన్ల దగ్గరికి అయితే వెళ్ళొద్దు. అంటే సిల్వర్ గిన్నెలు కానీ, సిల్వర్ ఈ ప్లేట్లు కానీ, వాటికి సిల్వర్, జలమ సిల్వర్, తెల్ల సామాన్లు వాటి జోలు అసలు వెళ్ళొద్దు. అర్థం చేసుకోండి. నేను చెప్పింది ఓన్లీ స్టీల్. స్టీల్ వ్యాపారం, స్టీల్ వ్యాపారం, స్టీల్ వ్యాపారం. స్టీల్ వ్యాపారం చేయండి, నెంబర్ వన్గా ప్రాఫిట్ వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మరి కొంతమంది కామెంట్ చేస్తున్నారు, తల్లులు అమ్మ మీరు ఎవరన్నా కామెంట్ చేయాలంటే మీ ఊరు పేరు చెప్పండి, నాకు ఊరి పేరు పెట్టట్లా, అన్నయ్య బాబాయ్ అని ఏదో సంబోధించి మాట్లాడి మీరు కావాల్సింది ఏదో పెడుతున్నారు, మీరేం చేస్తారు మీరేం చేస్తారు మీరేం చేస్తారు. నేను ఎప్పుడు పని చేసుకుంటానే ఉంటా, వీడియోలు చేస్తా పని చేస్తా, వీడియోలు చేస్తా పని చేస్తా. నాకు పని చేయకపోతే నా ఇల్లు నడవదండి. నేను పని చేసుకోవాలి, నేను ఒక్కనే పని చేసుకోవాలి. నా ఇల్లు నడవాలంటే నేను పని చేసుకోవాలి. నేను ఎలా పని చేసుకోవాలో, నా ఇంట్లో ఆదాయం ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు. నేను సంపాదించుకుంటాను, నేను హ్యాపీగా ఉంటున్నాను. నేను హ్యాపీగా ఉంటున్నాను కాబట్టి, నాకు ఓపిక ఉంది కాబట్టి మీకు వీడియోలు చేసి వీడియోకి డేటాలు వేసుకోవాలి కదండి, కరెంట్ బిల్లులు కావాలి కదా, ఇవన్నీ ఆడ నుంచి వస్తాయి మనకి. అర్థం చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను అచ్చంగా వీడియోలు చేయడానికి ఏం కాదు, కొంతమందికి ఏదో సాయం చేద్దామని వస్తుంది. మీకు సాయం చేస్తున్నా కూడా నాకు కొంచెం ఏదో దేవుడి దయ వల్ల ఉంటే, మీలాంటి దయ వల్ల, నాకు మీలాంటి కొత్త సబ్స్క్రైబర్ వల్ల, పాత సబ్స్క్రైబర్ వల్ల, మీ ప్రేక్షకుల వల్ల, మీరు చూసినందువల్ల నాకు ఏదో నాలుగు డబ్బులు తొలవ పొలవ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఏమంటారు, ఏదో అంటారు, సరే అదే నాకు చెప్పడం రావట్లేదు కానండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మరి మనం అందరూ ఇలా ఒక ఐకమత్యంగా ఒక కుటుంబం లాగా ఉండి మీరు ప్రశ్నలు వేయండి, మంచి ప్రశ్నలు వేయండి. నేనేం చేయగలను, నేనేమైనా పని చేయగలనా, నాకు మంచి పని ఇప్పించంటే ముందు మీరు ఏ పని చేయగలరో నాకు వివరించండి. మీరు ఎవ్వరు అది వివరించట్లా, ఎవ్వరు చెప్పట్లా. కొంతమంది చెప్తున్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్తున్నాను, వాళ్ళకి నేను కంపల్సరీ రిప్లై ఇస్తున్నాను. కొంతమందికి ఇవ్వట్లే, ఎందుకంటే అది కరెక్ట్ అయింది కాదు కామెంట్ కాబట్టి నేను రిప్లై అవ్వను. చెత్త కామెంట్లు హోల్డ్లో పెట్టేస్తున్నా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. చెత్తగా మాట్లాడి చెత్తగా పెట్టే వాళ్ళందరూ హోల్డ్లో పెట్టుకుంటే, ఎందుకంటే వాళ్ళు మనకు అవసరం లేదు, వాళ్ళ వాళ్ళతో మనకు పని లేదు. మనకి ఏంటంటే పేద కుటుంబాలు, మనం పని చేసుకోవాలి, మనం తినాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో లెంగ్త్ అయిపోతుంది, మరి నన్ను అపార్థం చేసుకోవద్దు. మీకోసం కొన్ని స్టీల్ వర్కులు తెచ్చాను. ఆ స్టీల్ వర్క్ చక్కగా మనం విజయవాడ వన్ టౌన్ మార్కెట్ వెళ్ళి తెచ్చుకొని హ్యాపీగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మొదలు పెట్టండి, హ్యాపీగా ఉంటుంది. ఇది పెట్టుబడి బాగుంటుంది, అలాగే ప్రాఫిట్ అంతకన్నా బాగుంటుంది. Thank you. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేయండి. Thank you my friends, thank you.